హాయ్ గాయ్స్, ఈరోజు విషయం ఏంటంటే మీతో ఒక విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. దయచేసి కొంచెం ఓపికతో వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. అది చాలా ఎక్కడ చూసినా అదే జరుగుతుంది ఇప్పుడు. అలాగే స్కామ్లు చాలా జరుగుతున్నాయి. అది మలేషియాలో ఇంకా ఘోరం అలాంటి స్కాములు. ఆ స్కామ్ ఏంటిది, ఎలా జరిగిందో మీకు చెప్తాను, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, అసలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. విషయం ఏంటంటే, మొన్న నేను మా ఫ్రెండ్స్తో పాటు క్రికెట్ ఆడడానికి వెళ్ళాను అనమాట. ఎక్కడికి కొంచెం దూరం, ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు అందరం గ్రాబ్ బుక్ చేసుకుని వెళ్ళాం. గ్రాబ్ అంటే ఇక్కడ ట్యాక్సీ అన్నట్టు, ఓలో. మన ఇండియాలో ఓలో, ఇక్కడేమో గ్రాబ్ అంటారు. సో అది బుక్ చేసుకుని వెళ్ళాం. ఆడ మంచిగానే ఆడుకున్నాం క్రికెట్, 2 మ్యాచ్లు అలా ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత ఏం జరిగిందంటే, వచ్చేటప్పుడు ఏమనుకున్నారు అందరూ, కొంతమంది ఏమో సరే ట్యాక్సీ బుక్ చేసి వెళ్ళిపోదాం, కొంతమంది ఏమో లేదు అందరం ఫ్రెండ్స్ ఏ ఉన్నాం కదా నడుచుకుంటూ పోదాం, 2 కిలోమీటర్స్ కదా అట్లానే వెళ్ళిపోవచ్చు. మాట్లాడి మాట్లాడి మజాక్ చేసుకుంటా ఆల్రెడీ చాలాసార్లు అక్కడ వెళ్ళేసి ఇలా నడుచుకుంటూనే వస్తుండే మేము. అయితే మొన్న ఏం జరిగిందంటే, అలా రోడ్ మీద వస్తుండగానే మేమందరం నడుచుకుంటూ వస్తున్నామా, ఒక తమిళ వాళ్ళు, లోకల్ వాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే కావాలని నడుచుకుంటూ పోతున్నాం, వాళ్ళు నడుచుకుంటూ వస్తారు, మేము కూడా నడుచుకుంటూ పోతున్నాం. సో ఒకతను ఏం చేస్తాడంటే కావాలని కింద ఫోన్ పడేసాడు. ఇట్లా ఇట్లా ఫోన్ పడేసిండు, పిలుస్తుండడు, ఇట్లా బెదిరిస్తున్నాడు, ఏయ్ నా ఫోన్ పడేసి మీరు వెళ్ళిపోతున్నావు అట్లనే అనేసి. అతను నేపాల్ అతను, అతనికి ఏం తెలియదు పాపం, వాడు టచ్ కూడా చేయలేడు వాడిని. వాడు అన్నాడు, అతను ఆ వైపు చూసుకుంటూ ఇట్లా నడుస్తున్నాడు, షోల్డర్ తగిలి ఫోన్ కింద పడ్డది. సో ఫోన్ పలిగిపోయింది. అది iPhone 13, అది చాలాసార్లు పలిగి పలిగి తుక్కు అయిపోయింది స్క్రీన్. సో ఆ ఫోన్ పట్టుకొని ఇప్పుడు దీనికి డబ్బులు కట్టాలా నువ్వు, లేకపోతే అగో కొత్తది కొనియ్యు. అది చూసారా ఎంత ఘోరమో మలేషియాలో. ఎందుకంటే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారంటే ఫారినర్స్, సైకిల్ మీద వెళ్తున్నారంటే ఫారినర్స్. ఎందుకంటే లోకల్ వాళ్ళు ఇక్కడ సైకిల్ మీద నడుచుకుంటే ఎవ్వరు తిరగరు, అందరికీ వెహికల్స్ ఉంటాయి కదా, మోటార్ బైక్, కార్ అందరికీ. సో అలా అన్నమాట. ఎందుకంటే అది సాలరీ టైం, అందరికీ సాలరీ వస్తుంది, అప్పుడు ఈజీగా ఉంటుంది వీళ్ళని దోసుకోవడానికి. వాళ్ళు మనుషుల దగ్గర దోసుకోవడానికి ఇది ఒక గేమ్ ఇక్కడ, అది స్కామ్ లాంటిది ఇక్కడ. సో అలా ప్రయత్నించారన్నమాట. సో వానితోటిగా హోరా హోరీగా గొడవ నడుస్తూనే ఉంది. వాడేమో టచ్ చేయలేదు, వాడేమో టచ్ చేసినావు పడేసినావు ఇట్లా, నా పిల్లమేమో పారిపోయింది, ఇప్పుడు ఫోన్ పలిగిపోయింది, నన్ను ఏం చేయమంటావు, ఇప్పుడు నేను టెన్షన్లో ఉన్నాను, ఇప్పుడు నాకు ఫోన్ కావాలి అనుకుంటూ ఫుల్గా ఇంగ్లీష్లో వాడు I'm educated, I'm educated, I don't lie అనుకుంటా మాట్లాడుతున్నాడు. దాని తర్వాతనే నేను ఎంటర్ అయినా, తమిళ్లో మాట్లాడినా పోయి, వాళ్ళు తమిళోడే కదా, ఎన్న ప్రశ్న అనేసి వాళ్ళ భాషలో నేను మాట్లాడినాను. సో అతను నన్ను అడుగు, నువ్వు తమిళ వాడివా నన్ను అడిగిండు. అవును నేను తమిళ వాడిని.
సో నువ్వు తమిళే, నేను తమిళే, ఇప్పుడు నువ్వే చెప్పన్నా ఏంటిది, నేను ఇట్లా నడుచుకుంటూ వెళ్తున్నాను, మీ వాడు ఇట్లా వచ్చిండు, నన్ను గుద్దేసిండు, ఫోన్ కింద పడ్డది, ఇప్పుడు ఫోన్ చూసారా ఎట్లా ఉంది. సో నేనన్నా బ్రదర్ ఈ ఫోన్ ఎన్నిసార్లు పడ్డది, అసలు ఇది పనే చేస్తలేదు, ఇప్పుడు పడ్డది, ఇప్పుడు డబ్బులు కట్టమంటే వాడు ఎట్లా కడతాడన్నా అన్న. లేదు లేదు, వాడు కావాలని నన్ను గుద్దిండు, ఫోన్ పడ్డది, ఇప్పుడు దీనికి రిపేర్ ఇలా డబ్బులు ఇస్తారా ఇయ్యరా అనుకుంటా. అట్లనే ఇక ఓవర్ ఓవర్గా నడుస్తుంది, ఇక లాభం లేదని నేనన్నా సరే నీకు డబ్బులే కదా కావాల్సింది, నేను కూడా లోకల్ వాడినే, నువ్వు కూడా లోకల్ వాడివే కదా, సరే మా అన్న ఇక్కడనే స్టేషన్లో పనిచేస్తాడు, సో ఆయన కాల్ చేస్తాను, ఆయన కాల్ చేసిన తర్వాత ఆయన వస్తాడు, డబ్బులు సెటిల్ చేస్తాడు. ఎందుకంటే ఈ షాపింగ్ ఉంది, షాపింగ్ మాల్లో కెమెరా కూడా ఉంది, ఆ పోలీస్ వాళ్ళకైతే ఆ పర్మిషన్ ఉంటుంది, కెమెరా చెక్ చేస్తారు, వాళ్ళు గుద్దిందా లేదా, అసలు ఫోన్ ఎలా పడ్డది ఆ కెమెరాలో చూస్తే తెలిసిపోద్ది కదా అన్న. సో నేను లోకల్ ఆయనకు ఫోన్ చేశాను, ఫోన్ చేసి మాట్లాడా, అన్న ఇక్కడ ఇలాంటి ప్రాబ్లం ఉందన్న, ఫలానా ఫలానా దగ్గర అంటే, ఏమైంది తమ్ముడు అన్నాడు. సో కావాలని ఇట్లా ఫోన్ పడేసి గొడవ చేస్తున్నారన్న అన్న. సరే నేను వస్తున్నా, నువ్వు ఆన్నే వెయిట్ చేయి అన్న. నేను అట్లా లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నా, వాళ్ళు వింటున్నారు, ఇద్దరున్నారు వింటున్నారు. ఇంకొకటి వచ్చిండు మళ్ళీ, అన్న ఏం జరుగుతుంది ఇక్కడ అని. అసలు వాడికి వాడికి లింకే లేకుండా వాడు వచ్చిండు, అసలు వీళ్ళు ఎవరో నాకు తెలియదు అనుకుంటా, అంటే వాళ్ళ గ్యాంగ్ వాడే వాడు కూడా. సో మరి ఇట్లా ఫోన్ పడేసిన తర్వాత డబ్బులు కట్టాలి కదా అనేసి అన్నాడు. ఓరి అమ్మ, వాళ్ళది పెద్ద గ్యాంగే అక్కడ. అయితే కొంతమంది గ్రాబ్ బుక్ చేసి వెళ్ళారని చెప్పాను కదా మా గ్యాంగ్లోనే. సో ఆ గ్రాబ్ అక్కడి నుంచే వెళ్ళింది. వాళ్ళు మమ్మల్ని చూసి హ్యాపీ, ఏమైంది ఇక్కడ, ఎందుకు ఆగారు, ఏం గొడవ అని. సో అందరి దగ్గర వికెట్లు బ్యాట్లు ఉన్నాయి కదా, ఆ బ్యాట్లు వికెట్లు పట్టుకొని దిగిర్రు అన్నట్టు. అయితే తమిళ వాళ్ళు ఏమనుకున్నారంటే, కొట్టడానికి వస్తున్నారా, ఇప్పుడు ఫైటింగ్ చేద్దామా, సరే మీరు ఫైటింగ్ మేము ఫైటింగ్ చేద్దాం, మా వాళ్ళని కాల్ చేస్తాను, వాళ్ళు కూడా వస్తారు, ఫైటింగ్ చేద్దామా. అరే అన్న అది ఫైటింగ్ కోసం కాదన్నా, అది గేమ్స్ కాగా, అది వికెట్, అది బ్యాటు, క్రికెట్ ఆడతారు, అది తెచ్చుకున్నామంటే మరి ఎందుకు బయటకు తీసిర్రు, కార్లో పెట్టమని. నేను నా నేపాల్ వాడికి, అరే భయ్ నువ్వు లోపల పెట్టరా భయ్, వాడు భయపడుతున్నాడు అన్న, వాళ్ళు గొడవకి దిగుతుర్రా అనుకుంటున్నారు అన్న. అయితే వాడు లోపల పెట్టేసిండా, సరే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేనన్నా మీరు వెళ్ళిపోరు రా వికెట్లో లోపల పెట్టి మీరు వెళ్ళిపోయారు, మేము చూసుకుంటామన్నా. సరే వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఇక వీళ్ళు మా డిస్కస్ చేస్తున్నారు, వీడు లోకల్ వాళ్ళకి ఫోన్ చేసిండు, వీడు లోకలే కావచ్చు. సో వాళ్ళు భయపడిపోయారు కొంచెం. నేను లోకల్లో తమిళ్లో మాట్లాడినా కదా, నేను కూడా తగ్గకుండానే మాట్లాడినా. మీరు ఏం చేస్తారో, ఎవరు పిలుచుకుంటారో పిలవండి, నేను మా వాళ్ళని పిలుస్తున్నాను, వాళ్ళు కూడా వస్తారు, ఈ ఫోన్ చూస్తారు, మాట్లాడతారు, ఇది ఇప్పుడు పలిగిందా ఎప్పుడు పలిగిందని వాళ్ళే చెప్తారు. కెమెరా కూడా చెక్ చేస్తారు కదా, ఆయన పోలీసే కాబట్టి వాళ్ళకు పర్మిషన్ ఉంటుంది. ఇప్పుడు ఏమంటారన్న వాళ్ళు ఇట్లా నేను ఫోనే మాట్లాడుతున్నాను, వాళ్ళు ఇక కారెక్కి పారిపోయారు, ఇక అక్కడ ఆగలేరు. అదే టైంలో నేను అక్కడ లేకపోతే వీళ్ళు నేపాల్ వాళ్ళు పాపం వాళ్ళని బాగా దోచుకుంటుండేవాళ్ళు. ఘోరంగా ఉంటుంది స్కామ్ అంటే మలేషియాలో ఘోరంగా.